రైట్, breaking news చూస్తున్నాం. నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గంలో డ్యూటీ నిర్వహిస్తున్న ఏఆర్ కానిస్టేబుల్ జశ్వంత్ కు చెంప చెల్లుమనిపించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సోదరుడు బీసీ మదన భూపాల్ రెడ్డి. కొలిమిగుండ్ల మండల కేంద్రంలో బుధవారం నిర్వహించిన శ్రీ లక్ష్మీనారసింహ స్వామి ఆలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో తనను లోపలికి పంపించాలంటూ కానిస్టేబుల్ పై దాడికి పాల్పడ్డ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సోదరుడు. అయితే మంత్రి సోదరుడు దౌర్జన్యానికి నివ్వెరపోయిన భక్తులు. ఇక వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తల మీదే కాకుండా రక్షణ కల్పించే పోలీసుల మీద కూడా రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో పోలీసులకే రక్షణ కరువైనప్పుడు ఇంకెవరికి చెప్పుకోవాలంటూ వాపోతున్న పోలీసులు.